కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala Sitharaman నేడు విశాఖ నగరానికి వస్తున్నారు. రేపు మధ్యాహ్నం నోవాటెల్లో జరిగే పోస్టు బడ్జెట్ కార్యక్రమంలో ఆమె పాల్గొంటారు. ఆమెతో పాటుగా ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి కూడా హాజరవుతారు. దీనిపై మరింత సమాచారం మా విశాఖ ప్రతినిధి దుర్గాప్రసాద్ అందిస్తారు.
కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి Nirmala Sitharaman ఈరోజు విశాఖకు రానున్నారు. ఆమె ఢిల్లీ నుంచి ప్రత్యేకమైన ఫ్లైట్లో విశాఖకు రానున్నారు. ఢిల్లీలో సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాలకు బయలుదేరి విశాఖకు తొమ్మిది గంటల నలభై నిమిషాలకు రానున్నారు. ప్రస్తుతం ఆమె బస చేసే నోవాటెల్ హోటల్ వేదిక దగ్గర ఉన్నారు. నోవాటెల్లో ఈరోజు రాత్రి తొమ్మిది గంటల నలభై నలభై ఐదు నిమిషాలకు చేరుకుంటారు. ప్రత్యేకమైన విమానం ద్వారా సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాలకి ఢిల్లీలో ఆమె బయలుదేరి విశాఖకు తొమ్మిది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో చేరుకుంటారు. అనంతరం ఆమె అక్కడ బీజేపీ శ్రేణులు స్వాగతం పలికేందుకు కూడా ఏర్పాట్లు చేశారు. అక్కడ బీజేపీ శ్రేణులు కలిసి నేరుగా ఆమె ఆ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి Nirmala Sitharaman అయితే నోవాటెల్ హోటల్కి చేరుకొని ఉన్నారు. సో ఆ నోవాటెల్ వద్ద ఆ పోలీసు బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. విఐపి తాకిడి ఉండడంతో ప్రత్యేక ఆ ప్రత్యేకమైన ఆ సిబ్బందిని కూడా ఏర్పాటు చేశారు. అనంతరం ఆమె ఈ రాత్రంతా కూడా నోవాటెల్ హోటల్లోనే ఆ స్టే చేయనున్నారు. అనంతరం రేపు ఉదయం పదిన్నర ప్రాంతంలో గీతం యూనివర్సిటీ ప్రాంగణంలో ఆ దగ్గుబాటి పురంధేశ్వరి భర్త దగ్గుబాటి వెంకటేశ్వర రచించిన ఆ వరల్డ్ వరల్డ్ హిస్టరీ సంబంధించి ఒక బుక్ ఆ రిలీజ్ కార్యక్రమంలో ఆయన పాల్గొనేందుకు ఆమె ప్రత్యేకంగా విశాఖకు రానున్నారు. అనంతరం ఆ బుక్ ఓపెనింగ్ కార్యక్రమం పాల్గొంటారు. ఉదయం పదిన్నర నుంచి ఒంటి గంట వరకు కూడా ఆ గీతం యూనివర్సిటీలో the glimpse of world history book opening కార్యక్రమంలో పాల్గొంటారు. ఆ కార్యక్రమంలో ఆమెతో పాటు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా పాల్గొని ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు గారితో పాటు ఆమె కూడా ముఖ్య అతిథులుగా పాల్గొని ఈ బుక్ రిలీజ్ కార్యక్రమం ఉండిపోతుంది. అనంతరం ఆమె రెండున్నర ప్రాంతంలో మధ్యాహ్నం రెండున్నర ప్రాంతంలో ఒక ప్రత్యేకమైన మీటింగ్ కూడా ఇదే వేదికలో నోవాటెల్ హోటల్లోనే పోస్ట్ బడ్జెట్ అంశం మీద ఏదైతే పోస్ట్ బడ్జెట్ ఒక కార్యక్రమం నిర్వహించేందుకు కూడా ప్రణాళికలు చేశారు. సో పోస్ట్ బడ్జెట్ కార్యక్రమం భాగంగా ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి కూడా ఈ కార్యక్రమం పాల్గొనున్నారు. ఆ విశాఖలో ఉన్న పారిశ్రామికవేత్తలు కావచ్చు, లేకపోతే ఆ ట్యాక్స్ ప్లేస్ కావచ్చు, వివిధ ఆ పారిశ్రామికవేత్తలతో ఆమె ఆ మీటింగ్లో పాల్గొని ఉన్నారు. అనంతరం ఆమె నాలుగు గంటల నుంచి నాలుగు గంటల ప్రాంతంలో కూడా మీడియాతో కూడా మాట్లాడున్నారు. సాయంత్రం ఐదు గంటలకి నోవాటెల్ నుంచి ఆమె ఎయిర్పోర్ట్కి చేరుకొని ఆరు గంటల ఆరు ఆరు పావు ప్రాంతంలో ఆమె ఆ ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా మరలా ఆమె ఢిల్లీకి చేరేందుకు ఆ ప్రణాళికలు చేశారు. ఇదే ప్రాంతంలో నోవాటెల్లో రేపు పోస్ట్ బడ్జెట్ ఒక కార్యక్రమం కూడా ఉండబోతుంది. కేంద్ర సహాయ మంత్రి కూడా పంకజ్ చౌదరి కూడా ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. బడ్జెట్ సంబంధించి ఏ విధంగా ఉంది, ఎటువంటి అంశాల మీద ఉపయోగంగా ఉంది, అదేవిధంగా ఎటువంటి రూపకల్పన చేస్తే ఇంకా ఉపయోగకరంగా ఉంటుందన్న అంశం మీద కూడా ఈ పోస్ట్ బడ్జెట్ కార్యక్రమం ఉండబోతుంది. నగరానికి చెందిన పారిశ్రామికలతో పారిశ్రామికవేత్తలతో పాటు కేంద్రపరంగా ఆ ఎటువంటి సహాయాలు అందరూ ఉన్నాయి, ఆ ట్యాక్స్ ప్లేయర్ సంబంధించి కూడా ఏ విధంగా ఉండబోతుంది, పూర్తి స్థాయిలో ఆర్థిక ఆ అభివృద్ధి సంబంధించి ఆ స్థానిక పారిశ్రామికవేత్తలతో కూడా ఆమె సమావేశం కానున్నారు. అదేవిధంగా ఉదయం పదిన్నర ప్రాంతంలో ప్రత్యేకమైన కార్యక్రమం పాల్గొనేందుకు విశాఖకు వచ్చారు. ఆమె గీతం యూనివర్సిటీలో వరల్డ్ హిస్టరీ సంబంధించి ఒక బుక్ ఓపెనింగ్ కార్యక్రమం పాల్గొని అనంతరం నేరుగా ఆమె ఆ నోవోటల్ చేరుకొని ఆ కార్యక్రమం పాల్గొనున్నారు. ఇది ఆ కేంద్ర మంత్రి Nirmala Sitharaman సంబంధించి పర్యటన tour schedule. Camera person Ganesh Durgaprasad, Mega nine T V, Visakha నుండి.